శుభం వ్యాధసి గురుభ్యో నమః. ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహు రావడం వల్ల, అదేవిధంగా భాగ్యంలో కేతువు రావడం వల్ల వచ్చే విశేషమైన విషయంలో మాట్లాడుతున్నప్పుడు the more dynamic more success. ఎంత ధైర్యంగా సాహసంగా పనులు చేయగలిగితే అంత సక్సెస్ఫుల్ అవుతుంది. నిర్ణయం తీసుకోవడం ధైర్యంగా తీసుకోండి, సక్సెస్ కనబడుతుంది. అది వ్యాపారంలో అనుకోండి, ఉద్యోగంలో అనుకోండి, ఉద్యోగంలో మార్పు కోసం అనుకోండి, ఏదైనా రాహు అనేది ఒక డైనమిక్ స్టెప్ వేయడానికి ఉపయోగపడతాడు మీకు. కాబట్టి అది పాజిటివ్గా తీసుకోండి. వెనకాతల శనీశ్వరుడు ఉన్నాడు, అది కూడా భయపడక్కర్లేదు. ఈ రాహు మీద గురు దృష్టి ఉంది కాబట్టి మీరు తీసుకున్న ప్రతి డైనమిక్ స్టెప్కి గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. అలాగే మీ మీద కూడా గురు దృష్టి ఉంది కాబట్టి నిర్ణయం తీసుకుని కాంక్రీట్గా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి, ధైర్యంగా వెళ్ళండి. సక్సెస్ వ్యాపారంలో జరుగుతుంది, అదే ఉద్యోగంలో సక్సెస్ కనబడుతుంది. అలాగే మీరు సొసైటీలో తీసుకున్న నిర్ణయాల్లో కూడా బెనిఫిట్ ఉంటాయి. అలాగే మీరు ఏ వ్యాపారం అనుకోండి, రియల్ ఎస్టేట్ అనుకోండి, రాజకీయ వ్యాపారం అనుకోండి, ఏ వ్యాపారం అయినప్పటికీ కూడా సక్సెస్ అనేది మీరు తీసుకున్న స్టెప్ను బట్టి ఉంటుంది. కాబట్టి అలా చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. రాహుకేతుల మార్పు అనేది మీకు బెనిఫిటే తప్ప నష్టమైతే లేదు. మిమ్మల్ని చక్కగా రాజమార్గంలో రాజ్యం తీసుకెళ్తారని చెప్పగలుగుతాను. శుభం భూయాత్.